నేను పద్ నా డేట్ ఆఫ్ బర్త్ పదహారు తారీఖు మార్చ్ సిక్స్టీన్త్ నా బర్త్డే. రాముడు గుడికి పోదామని పోయినాం. రాముని గుడికి పోతే బి అయోధ్య పోతే రా బీజేపీలో చేరినట్ల. యాదాద్రి కేసీఆర్ గారు కట్టిండ్రు, యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్లో చేరినట్లనా? అర్థం కనీసము ఉండాలి కదా. గుడికి పోయడానికి రాజకీయం చేస్తే దానికి ఏం చెప్పలేము. మా కాన్స్టిట్యున్సీలో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు, కొందరిని కొందరు భయపెట్టి లొంగ తీసుకుంటున్నారు, కొంతమంది ప్రాణం పోయినా సరే ఎన్ని కేసులైనా సరే జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నికార్సైనలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వేల సంఖ్యలు ఉన్నారు. మా నాయకులకు తెలుసు, మా కార్యకర్తలకు తెలుసు మేమేంది, మా క్యారెక్టర్ ఏంది, మేమేం చేస్తామనేది. గుడికి పోయిన దాన్ని బర్త్డే గుడికి పోయి మొక్కితే కూడా బీజేపీలోకి పోయినంటే ఒక ఆయన, ఇంకొక ఆయన ఇంకోలాక, ఇంకో ఆయన ఇంకోలాక, కోడిగుడ్డు వీకులు ఇస్తే నేను ఏం సమాధానం చెప్తా చెప్పు బ్రదర్? ఏమైనా అర్థం పడతా ఉందా? ఇంకొక ఇంకో న్యూస్లో అయితేనే అసలు సంబంధం లేని విషయాలు పెడుతున్నారు.
ఏఎన్ఏలు రాజకీయంగా బలహీనం.
అంత ఏమైనా అర్థం ఉండాలా? వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ కూడా మీరు అడ్వకేట్స్తో మాట్లాడినాం.